Welcome to MMC news.
రాజరికం అనుభవించి సింహాసనం అధిష్ఠించిన వ్యక్తిగా మనందరికీ కూడా కుటుంబ పెద్దగా ఉన్నటువంటి ఈరోజు ఆయనకి మనం ఈరోజు ఈ నివాళులు అర్పించడం నిజంగా మన వెంకటగిరి మనకు మనం ప్రతి ఒక్కరూ మన కుటుంబ సభ్యులకి మనం ఈరోజు నివాళులు అర్పించినంత ఆనందంగా ఉంది. మన సర్వజ్ఞ కుమారి ఆచార్య గారి ఆధ్వర్యంలో వెంకటగిరిలో ఈరోజు వెంకటగిరి ప్రజలందరి ఆధ్వర్యంలో మనం ఈరోజు ఈ ఘన చరిత్ర కలిగినటువంటి రాజా గారికి ఈ వర్ధంతి, ఈ జయంతి సందర్భంగా మనం ఈ ఘన నివాళులు అర్పించుకోవడం నిజంగా మన అందరికీ వెంకటగిరి వాసులుగా గర్వపడాలని చెప్పి అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు వెంకటగిరి సంస్థానాధీశులు అనేక రకాలైనటువంటి గుప్త దానాలు చేసినటువంటి వ్యక్తి మీ అందరికీ తెలుసు. ఈరోజు వెంకటగిరి అంటే ఈ బ్రిడ్జి ఇప్పుడు ఇక్కడి నుంచి ఇటు లోపలికి వరకే వెంకటగిరి ఉండేది. మన జాతర కూడా వెంకటగిరి పంచాయతీ ఇక్కడ వరకు లోపలే ఉండేది. వెంకటగిరి రాజా గారి గుప్త దానాల వలన ఈరోజు వీవర్స్ కాలనీ కావచ్చు, ఉపాధ్యాయ నగర్ కావచ్చు, ఎన్టీఆర్ కాలనీ కావచ్చు, బీసీ కాలనీ కావచ్చు, ఇవన్నీ వాళ్ళ సొంత ఆస్తులను దానంగా ఇచ్చి ఈరోజు వెంకటగిరి డెవలప్ అవడానికి ముఖ్య కారకులు ఎవరైనా ఉన్నారు అంటే అది వెంకటగిరి రాజా గారు అని చెప్పుకోక తప్పదు. నేను ఇటీవల కూడా చాలాసార్లు చెప్తుంటాను, పిఎంఏ నరేంద్ర మోడీ ప్రధానమంత్రి అయ్యాడు, పేపర్ వేసే అబ్దుల్ కలాం రాష్ట్రపతి అయ్యాడు. కానీ రాజా గారు మాత్రం అవలేరు, ఎవ్వరు కూడా ఆ రాజా గారుగా అవలేరు అంటే ఇది సత్యం. కాబట్టి అటువంటి వ్యక్తి ఆధీనంలో అటువంటి వెంకటగిరి అంటానే మనకు గుర్తొచ్చేది సంస్థానం. ఉదాహరణకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. 94 ఎలక్షన్లో నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత మన VVRK Yachendra చేతుల్లో ఓడిపోవడం జరిగింది. ఓడిపోయిన తర్వాత ఆయన స్వచ్ఛంగా చెప్పిన మాట నాకు, ఓడిపోయిన తర్వాత జాతీయ రాజకీయాలు శాసించి రాష్ట్ర రాజకీయాలు నేలినటువంటి నేను ఈ విధంగా ఓటమి పాలయ్యాను. ఢిల్లీలో మాకు సంబంధించిన వ్యక్తులతో నేను ఏ విధంగా పోయి నేను ఈ విధంగా ఓడిపోయానని చెప్పుకోవడం అవమానం అని కొన్ని రోజులు ఢిల్లీకి పోవడం మానేశాడు ఆయన. తర్వాత ఆయన ఢిల్లీకి పోయినప్పుడు అంట అందరూ పిలిచి, ఏమి జనార్దన్, నువ్వు రాజా ఆఫ్ వెంకటగిరితో అంట కదా ఓడిపోయిందని చెప్పినప్పుడు ఈ వెంకటగిరి రాజా గారి ఘనత భారతదేశ చరిత్రలో వాళ్ళకు ఉన్నటువంటి ప్రత్యేకమైన వ్యక్తిత్వాన్ని జనార్దన్ రెడ్డికి ఢిల్లీలో చెప్పారంటే ఇది ఆయన స్వయంగా మాకు చెప్పిన మాట. అంటే ఇక్కడ మనకి వెంకటగిరి ప్రజలకి మన రాజా గారు చాలా సౌమ్యంగా ఉంటారు కాబట్టి మనకి ఇక్కడ వాళ్ళ విలువ తెలియదు. కానీ వాస్తవంగా భారతదేశ చరిత్రలో అప్పుడు గోల్కొండ నవాబుల హయాంలో ప్రజల దగ్గరికి వెళ్ళి సంస్థానాధీశులుగా గుర్తింపుబడిన సంస్థానాల్లో ఈ వెంకటగిరి రాజరిక సంస్థానం ఒకటి అని చెప్పుకోవడానికి, అటువంటి వెంకటగిరిలో మనం జీవిస్తున్న దానికి మనం గర్వపడాలని చెప్పి ఈ సభాముఖంగా మనవి చేస్తూ, ఇంకా పెద్దలు చాలా మంది ఉన్నారు కాబట్టి నాకు ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి మన సర్వజ్ఞ గారికి పాదాభివందనం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.